ఆది సంభూతుడవైన దేవా, మీకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. Amen. భూమ్యాకాశములను సృజించిన దేవా, మీకు స్తుతి కలుగునుగాక. వెలుగును చీకటిని వేరుపరచిన తండ్రి, మీకే మహిమ. వెలుగుకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరులు పెట్టిన తండ్రి, మీకు మహిమ. సముద్రమును సృష్టించిన దేవా, మీకు స్తుతి కలుగునుగాక. ఫలవృక్షములను సృష్టించిన నా తండ్రి, మీకే స్తోత్రములు కలుగునుగాక. సూర్యుడిని, నక్షత్రములను, చంద్రుడిని సృష్టించిన నా తండ్రి, మీకే స్తుతి స్తుతి. పక్షులను, మత్స్యములను సృష్టించిన నా దేవా, మీకు స్తుతి కలుగునుగాక. పురుగులను, జంతువులను, పశువులను సృష్టించిన నా తండ్రి, మీకే మహిమ మహిమ.
మీ స్వరూపములో మీ పోలిక చొప్పున నరుని చేసిన దేవా, మీకు స్తుతి కలుగునుగాక. భూమి మీద సమస్త అధికారమును మానవునికి ఇచ్చిన తండ్రి, మీకే మహిమ. మాకు జీవవాయువును ఇచ్చిన దేవా, మీకు స్తుతి కలుగునుగాక. ఆకాశ తూములను మూసిన గొప్ప దేవుడవి, మీకే మహిమ కలుగునుగాక. నోవాహును అతని కుమారులను ఆశీర్వదించిన తండ్రి, మీకే స్తుతి కలుగునుగాక. దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక. భాషలను తారుమారు చేసిన దేవా, మీకు స్తుతి. బాబేలు గోపురమును కూల్చిన మహాశక్తిమంతుడా, మీకు మహిమ కలుగునుగాక. అబ్రహామును దీవించి ఆశీర్వదించిన తండ్రి, మీకు స్తుతి కలుగునుగాక. చూచుచున్న దేశమును మాకును మా సంతానమునకును సదాకాలము ఇచ్చు దేవా, మీకు మహిమ కలుగునుగాక. సంతానమును ఇసుక రేణువుల వలె అభివృద్ధి చేయు దేవా, మీకు మహిమ కలుగునుగాక. సర్వోన్నతుడవైన దేవా, మీకే స్తుతి. షాలేము రాజా, మీకు వందనములు. మా శత్రువులను మా చేతికి అప్పగించు దేవా, మీకు స్తోత్రములు కలుగునుగాక. భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికము అని సెలవిచ్చిన దేవా, మీకు మహిమ మహిమ. ఆకాశ నక్షత్రముల వలె సంతానమును విస్తరింపజేయు తండ్రి, మీకు స్తుతి కలుగునుగాక.
మొరను వినే దేవా, మీకు మహిమ కలుగునుగాక. చూచుచున్న దేవా, మీకు స్తుతి కలుగునుగాక. సర్వశక్తిగల దేవా, మీకు మహిమ కలుగునుగాక. శారాయిని శారానుగా మార్చిన దేవా, మీకు వందనములు. అబ్రామును అబ్రహాముగా అనేక జనములకు తండ్రిగా చేసిన దేవా, మీకు స్తోత్రములు కలుగునుగాక. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా అని సెలవిచ్చిన దేవా, మీకు స్తుతులు, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. సర్వలోకమునకు తీర్పు తీర్చి న్యాయము చేయువాడా, మీకు మహిమ కలుగునుగాక.
అబ్రహాముతో మాట్లాడిన దేవా, ఇప్పుడు మాతో మాట్లాడుచున్న తండ్రి, మీకే స్తుతి కలుగునుగాక. మీకు ప్రార్థించినప్పుడు ప్రతి గర్భమును తెరచిన దేవా, మీకు స్తుతి కలుగునుగాక. మాట ఇచ్చి నెరవేర్చిన దేవా, మీకు మహిమ కలుగునుగాక. నూరేండ్ల వాడైన అబ్రహాముకు ఇస్సాకును ఇచ్చిన దేవా, మీకే స్తుతి, మహిమ, ఘనత తండ్రి, మీకు వందనములు. శారాకు నవ్వు కలుగజేసిన దేవా, మీకు స్తుతి కలుగునుగాక. ఇష్మాయేలు మొరను విన్న దేవా, మీకు వందనములు. నిత్య దేవుడవైన దేవా, మీకు స్తుతి కలుగునుగాక. యెహోవా ఈరే, యెహోవా చూచుకొనును అని సెలవిచ్చిన దేవా, మీకు స్తోత్రములు కలుగునుగాక. ఆకాశం యొక్క దేవుడవు, భూమి యొక్క దేవుడవు, ఇప్పుడు మాకు దేవుడుగా ఉన్న తండ్రి, మీకు మహిమ కలుగునుగాక. పరలోకపు దేవుడవగు యెహోవా, మీకు స్తుతి కలుగునుగాక. అబ్రహాము దేవుడవైన యెహోవా, మీకు మహిమ కలుగునుగాక. యెహోవా స్తుతింపబడునుగాక. కృపను సత్యమును చూపుట మానని తండ్రి, మీకే మహిమ కలుగునుగాక. అబ్రహాము యొక్క పెద్ద దాసుని ప్రయాణము సఫలము చేసిన దేవా, మీకు మహిమ కలుగునుగాక.
ఇస్సాకును రిబ్కాను కలిపిన దేవా, మీకు మహిమ కలుగును గాక. ఇస్సాకును దీవించి ఆశీర్వదించిన తండ్రి, మీకు స్తుతి స్తుతి. ఇస్సాకు ప్రార్థన విన్న దేవుడివి తండ్రి, మీకు మహిమ కలుగును గాక. రిబ్కాతో మాట్లాడిన దేవా, మీకు మహిమ కలుగును గాక. ఇస్సాకును నూరంతలుగా ఫలింపజేసిన తండ్రి, మీకు స్తోత్రములు నాయన. ఇస్సాకుకు ప్రత్యక్షమైన దేవుడివి నాయన, మీకు వందనములు చెల్లిస్తున్నాను. అబ్రహాము దేవుడవు, ఇస్సాకు దేవుడవైన యెహోవా, మీకే మహిమ కలుగును గాక. యాకోబుకు దర్శనమిచ్చి తనను ఆశీర్వదించిన తండ్రి, మీకు స్తోత్రములు నాయన. పరలోకపు గవిని అయి ఉన్న దేవుడివి తండ్రి, మీకు మహిమ కలుగునుగాక. ద్వేషింపబడిన లేయా గర్భమును తెరచిన దేవా, మీకు స్తుతి కలుగునుగాక. శ్రమను చూసి వినే దేవా, మీకు మహిమ కలుగునుగాక. హత్తుకునే దేవా, మీకు స్తుతి కలుగునుగాక. స్తుతికి పాత్రుడవైన దేవా, మీకు మహిమ కలుగునుగాక. న్యాయమైన తీర్పు తీర్చే దేవా, మీకు మహిమ కలుగునుగాక. మానక కృపను చూపే దేవా, మీకు స్తుతి కలుగునుగాక. ప్రతిఫలము దయచేయు దేవుడివి, మీకు మహిమ కలుగునుగాక. మంచి బహుమతి దయచేయు దేవుడివి, మీకు స్తుతి కలుగునుగాక. నిందను తొలగించే దేవుడివి, మీకు మహిమ కలుగునుగాక. యాకోబుతో మాట్లాడిన దేవా, మీకు మహిమ కలుగునుగాక. బేతేలు దేవుడవు, మీకు స్తుతి కలుగునుగాక. సిరియావాడైన లాబాను యొద్దకు స్వప్నమందు వచ్చిన దేవా, మీకు మహిమ కలుగునుగాక. ప్రయాసమును చేతుల కష్టమును చూసే దేవా, మీకు స్తుతి కలుగునుగాక. సాక్షి అయి ఉన్న దేవా, మీకు మహిమ కలుగునుగాక. నాహోరు దేవుడవై ఉన్న తండ్రి, మీకు మహిమ కలుగునుగాక. యాకోబును ఇశ్రాయేలుగా మార్చిన దేవా, మీకు స్తుతి కలుగునుగాక.
ఏల్ ఎలోయేహి ఇశ్రాయేలు అనగా ఇశ్రాయేలు దేవుడే దేవుడు, మీకు స్తుతి. యోసేపు రక్తము చిందింపబడకుండా కాపాడిన దేవా, మీకు మహిమ. యోసేపుకు తోడై ఉన్న దేవా, మీకు స్తుతి. ఐగుప్తీయుని ఇంటిని ఆశీర్వదించిన దేవా, మీకు మహిమ. ఫరోకు యోసేపు ద్వారా ఉత్తరము దయచేసిన దేవా, మీకు మహిమ. మీరు చేయబోయేది మాకు ముందుగానే తెలిపే దేవుడివి, మీకు మహిమ కలుగునుగాక. యోసేపును దేవుని ఆత్మగల మనుష్యునిగా చేసి ఐగుప్తు దేశము మీద అధికారిగా నియమించిన తండ్రి, మీకు స్తుతి కలుగునుగాక. సమస్త బాధను తీర్చే దేవుడిగా ఉన్న తండ్రి, మీకు మహిమ. మనుష్యుల ఎదుట మమ్మను కరుణించే దేవా, మీకు మహిమ కలుగునుగాక. ధనమిచ్చే దేవా, మీకు స్తుతి కలుగునుగాక. కరుణించే దేవా, మీకు మహిమ కలుగునుగాక. ప్రాణముతో కాపాడే దేవా, మీకు మహిమ కలుగునుగాక. పేదరికము రాకుండా పోషించే దేవా, మీకు స్తుతి కలుగునుగాక. ప్రాణములను తెప్పరిల్ల చేయు తండ్రి, మీకు స్తుతి కలుగునుగాక. ఇశ్రాయేలీయులను మిగుల విస్తరింపజేసిన తండ్రి, మీకు స్తుతి కలుగునుగాక. సమస్తమైన కీడులలో నుండి తప్పించే దేవా, మీకు మహిమ. ఇశ్రాయేలుకు బండయు మేపెడివాడుగా ఉన్న దేవా, మీకు వందనములు. యూదా కొదమసింహమా, మీకు స్తోత్రములు. ఇశ్రాయేలు పన్నెండు గోత్రములను దీవించిన దేవా, మీకు మహిమ. బహు ప్రజలను బ్రతికించి మేలు చేయు ఉద్దేశము కలిగిన దేవా, మీకు మహిమ కలుగునుగాక. ఇశ్రాయేలు ప్రజలను చూడవచ్చిన దేవా, మీకు స్తుతి కలుగునుగాక.